అంటే మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల కానీ అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయని ఎవరైనా చెప్పారా మీకు తెలిసిన వాళ్ళు?
ఆ! చెప్పారండి.
అంటే ఎలా?
చాలా బాగుంది దర్శనము. మేము ఊహించలేదు ఇంత ఘనంగా ఉంటుంది ఇక్కడ ఎర్రవరం అంటే. అన్నీ ఫేక్ ఏమో అనుకున్నాం, కానీ కళ్ళారా చూసిన తర్వాత మొత్తం నిజమే అండి.
ఇవాళ ఇంకా దగ్గరికి వెళ్ళి చూసాం కాబట్టి చాలా బాగుందండి. పోయిన మొన్న సండే వచ్చినాడు కొద్ది దూరంగా చూసాము, ఈసారి దగ్గర చూసాం కాబట్టి చాలా బాగుంది.
నమస్తే అండి. మీ విజయ అండి.
ఏం పేరండి మీ పేరు? విజయ గారు, ఎర్రవరం ఇంత ముందు వచ్చారు, ఇది ఫస్ట్ టైం అండి?
ఫస్ట్ టైం అండి.
ఫస్ట్ టైం వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం?
బాగుంది. ఇంకా గుడి పూర్తయితే ఇంకా బాగుంటుంది.
అయితే మీరు ఈరోజు స్వామివారిని దర్శించుకున్నారండి.
అవునండి.
ఇంతకుముందు స్వామివారు ఒక రేకులు కొంచెం అడ్డం పెట్టేది కడ్డీలు, ఇప్పుడు అలా అలాంటివి లేకుండా డైరెక్ట్ స్వామివారిని దర్శించుకోవడానికి దగ్గర చాలా దగ్గరగా చూపిస్తున్నారు.
అవును. దర్శనం
ఎలా అనిపిస్తుందండి స్వామివారి దర్శనం?
చాలా బాగుందండి. బాగా దర్శనం అయింది.
బాగా దర్శనం అయింది అంటున్నారు. ఇప్పుడు మీకు ఎర్రవరం గురించి ఎవరు చెప్పారండి?
ఎర్రవరం గురించి టీవీలో, మీడియాలో అన్నిట్లో ప్రచారం అవుతుంది. ఇప్పుడు పబ్లిసిటీ కూడా బాగుంది కాబట్టి రావాల్సి వచ్చింది. కానీ ఇక్కడ ప్ర వాతావరణం చూస్తే కూడా బాగుంది. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి అంటున్నారు చాలామంది. చూడాలి, మాది కూడా ఏం కోరుకున్నాం.
అంటే ఈరోజు మీరు ఒక కోరిక అనుకుని వెళ్తున్నారండి.
అవును.
అంటే మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల కానీ అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయని ఎవరైనా చెప్పారా మీకు తెలిసిన వాళ్ళు?
చెప్పారండి.
అంటే ఎలాంటి కోరికలు నెరవేరినాయని?
వాళ్ళది రియల్ ఎస్టేట్ కానీ, ఒక బిజినెస్ పరంగా కానీ అన్నీ కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఫ్లాట్ అవన్నీ.
అంటే చాలామంది చెప్పారండి మీ వాళ్ళ కోరికలు తీరాయని.
తీరాయి. మూడు సార్లు అయితే వచ్చేసి వెళ్ళారు. ఇక్కడ మా కోరికలు తీరని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మన చుట్టుపక్కల. ఈ మూడోసారి అనమాట ఈమె రావటం.
మీరు ఎన్నిసార్లు వచ్చారండి?
నేను ఇది మూడోసారి అండి రావడం. మూడు సార్లు మనసులో ఒక కోరిక కోరుకున్నాను. ఆ కోరిక నెరవేరాలని మూడు సార్లు తిరిగితే నెరవేరిద్దని ఆశతో ఎదురు చూస్తున్నాము. ఆ కోరిక కంటే ఎక్కువ ఇక్కడ భగవంతుడి దగ్గరికి రావాలి అనిపిస్తుంది. స్వామి దగ్గరికి స్వామిని చూస్తూ ఉంటే కనివి తీరంగా ఉంది. మాకు ఫస్ట్ టైం వచ్చినప్పుడు కింద నుంచి దర్శనం అందింది. సెకండ్ టైం వచ్చినప్పుడు అక్కడ స్టెప్స్ దగ్గర నుంచి దర్శనం అందింది. మూడోసారి వచ్చినప్పుడు డైరెక్ట్ గర్భగుడి దర్శనం అందింది.
ఎలా ఉందండి ఈరోజు దర్శనం చాలా దగ్గరగా చూపించుకున్నారు.
చాలా బాగుందండి. చూ చ చాలా బాగుంది దర్శనము. మేము ఊహించలేదు ఇంత ఘనంగా ఉంటుంది ఇక్కడ ఎర్రవరం అంటే. అన్నీ ఫేక్ ఏమో అనుకున్నాం, కానీ కళ్ళారా చూసిన తర్వాత మొత్తం నిజమే అండి.
మీరు అనుకున్న కోరికలు నెరవేరాయండి.
నెరవేరుతాయండి. నేను మా బాబు హెల్త్ పరంగా కోరుకున్నాను సార్. కొంచెం మార్పు అయితే కనపడింది.
కొంచెం మార్పు అయితే కనిపించింది.
కొంచెం మార్పు అయితే కనిపించింది. ఎన్నో చోట్ల ఎన్నో విధాలుగా ట్రై చేసినా, ఎంత ఘనంగా చూసినా కానీ నాకు మార్పు అనేది ఎక్కడా దొరకలేదు. ఈ స్వామి దగ్గర మార్పు ఉంది. ఈసారి కూడా వచ్చా, ఇంకోసారి వచ్చేసరికి మొత్తం రికవరీ అవ్వాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా నరసింహస్వామిని. జై నరసింహ, జై జై నరసింహ.
అయితే మీ బాబుకి ఏమైందండి?
మా బాబుకి తెల్లపొడ ఉంది సార్. మా బాబుకి తెల్లపొడ వచ్చింది. ఎన్నో చోట్ల చూపించా, ఎక్కడా తక్కువ అవ్వలేదు, స్ప్రెడ్ ఎక్కువ అవుతుంది. అయితే భగవంతుడి దగ్గర బాల ఉగ్ర నరసింహస్వామి దగ్గర కోరుకుంటే అనుకున్నది జరిగిద్ది అని చెప్పారు. కానీ ఎక్కువ ఉండేది కాస్త కొంచెం తక్కువ అనిపిస్తుంది ఇప్పుడు నేను చూసుకుంటే మటుకి. అలా
రాబోయే భక్తులకి ఏం చెప్తారండి స్వామివారి గురించి?
ఇక్కడ స్వామి పవర్ఫుల్, ఏదనుకుంటే అది జరిగిద్ది అని చెప్పగలుగుతాను.
నమస్తే అండి.
నమస్తే.
ఏం పేరండి మీ పేరు?
లలిత.
లలిత గారు, స్వామివారి దగ్గరికి ఇంత ముందు వచ్చారు, ఇది ఫస్ట్ టైం అండి?
ఇది ఇది రెండోసారి అండి.
రెండోసారి వచ్చారా? అయితే మీకు ఎవరు చెప్పారండి?
ఇక యూట్యూబ్లో చూస్తుంటే వచ్చామండి.
ఎక్కడండి మీది?
ఖమ్మం, ఖమ్మం నాయుడుపేట.
ఖమ్మం. ఓకే. అయితే మీకు ఇప్పుడు టూ టైమ్స్ వచ్చారండి.
ఇది టూ టైమ్స్. అంటే మన ఇవాళ అభిషేకాలు చూద్దాం అన్నట్టు వచ్చాం మార్నింగ్.
అయితే ఎలా అనిపిస్తుందండి ఇక్కడ స్వామివారి దగ్గర?
పర్వాలేదండి, ఇవాళ ఇంకా దగ్గరికి వెళ్ళి చూసాం కాబట్టి చాలా బాగుందండి. పోయి మొన్న సండే వచ్చినాడు కొద్ది దూరంగా చూసాము, ఈసారి దగ్గర చూసాం కాబట్టి చాలా బాగుంది.
అయితే ఇక్కడికి వచ్చే భక్తులు ఏదో కోరిక కోరుకున్నారు, అలా మీరు ఏమైనా కోరుకున్నారండి ఫస్ట్ టైం వచ్చినప్పుడు?
ఇంకా కోరుకోవడం అంటే సంతానం కావాలండి.
ఓకే,
కొడుక్కి సంతానం కావాలి. ఇక అయితే ఇక నెరవేరిస్తే వస్తాం మళ్ళీ, మంచి అనిపిస్తే.
మళ్ళీ వస్తా.
ఇక మొన్న వారానికి ఇప్పటికే చాలా వరకు మాకు రావాలనిపించింది, వచ్చాము. సంతానం కావాలి తొందరగా. వాళ్ళు రావడానికి కుదరదండి, చాలా లాంగ్లో ఉంటారు.
అంటే మీ బాబు వాళ్ళు లాంగ్లో ఉంటారు కాబట్టి మీరు వచ్చి మొక్కున్నారు.
ఇక వాళ్ళ వాళ్ళ ఇక నేను వచ్చి మొక్కు తీర్చుకుంటున్నా. ఇది రెండోసారి. మంచి అనిపిస్తే మళ్ళీ వాళ్ళని కూడా తీసుకొని వస్తాను.
అంటే మీకు నమ్మకం ఉందండి మరి స్వామివారి సంతానం కలిగిస్తారు?
నమ్మకం ఉండబట్టికే రెండోసారి వారం కాకముందుకే వచ్చా
అంటే ఇక్కడికి వచ్చే భక్తులు కూడా సంతానం కలుగుతుంది అని చెప్తున్నారు ఇక్కడ పనులు పెడితే, ఆ నమ్మకంతో అయితే మీరు వస్తున్నారు.
అంటున్నారు. అదే ఆ నమ్మకం ఆ నమ్మకం బాగుంది. సంతానం అయిందంటే ఇంకా అసలు ఇక వాళ్ళ పేరెంట్స్ని కూడా తీసుకొని వస్తా.
ఓకే అండి.
Thank you.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
ఖమ్మం నుంచే.
అయితే మీకు ఎవరు చెప్పారండి ఫస్ట్?
మాకు ఈటీవీలో చూసే వచ్చినామండి.
టీవీలో చూసి వచ్చారు. ఇది ఎన్నోసారి అండి?
రెండోసారి.
రెండోసారి వచ్చారు కదా. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఏమైనా కోరికలు అనేది అనుకున్నారండి?
మా బాబుది మ్యారేజ్ కావాలని కోరుకున్నండి.
ఓకే.
హ్మ్. మళ్ళా రెండోసారి వచ్చినాం. అప్పుడు వీలు పడక రాలేదు మధ్యన. మళ్ళీ ఇప్పుడు వచ్చినాం.
అయితే మీకు నమ్మకం ఉందండి మరి స్వామివారి దగ్గరికి వచ్చాక మీ బాబు మ్యారేజ్ అవుతుందని?
ఆ! నమ్మకం ఉండబట్టికే వచ్చినామండి.
అలాంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారండి మరి మ్యారేజ్ ప్రయత్నాలు?
చేస్తున్నాం.
ఓకే, ఏం చెప్తారండి స్వామివారి గురించి?
ఇంక సామి అయితే మంచిగానే జరుగుతుంది. చాలా మంది ఇక్కడ మంచిగానే ఉందంటుర్రు వచ్చినోళ్ళంతా. పిల్లలు కూడా అయితుర్రు అంటుర్రు. కొందరికి కోరికలు కూడా అన్నీ ఉన్నాయి.